ప్రైజ్ లార్డ్ అండి. ఇప్పుడు ఒక చిన్న టాపిక్తో మీ ముందుకు వచ్చున్నాను. ఏంటంటే పిల్లలందరికీ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి. స్కూల్ స్టార్ట్ అయ్యి ఒక 10-15 డేస్ అయిపోతుంది. కాబట్టి మనం ఒక చిన్న విషయం ఇక్కడ మనం గమనించాలి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళి సాయంత్రం 5ంటికి వస్తూ ఉంటారు. తర్వాత 1 అవర్ వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసేసి మరి 6 o'clock కల్లా ట్యూషన్కి వెళ్ళిపోతారు. తర్వాత వాళ్ళు మరలా 8:30కి అలా వస్తారు. వచ్చాక భోజనం చేసి ఒక 1 అవర్ ఫోన్ చూసుకుని పడుకుంటారు. ఇది రొటీన్గా జరిగే పని అండి. అప్పుడే మనం కొంచెం పిల్లల యందు శ్రద్ధ వహించాలి. ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఒక 10-15 నిమిషాలు వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం మంచిగా పక్కన కూర్చోబెట్టుకుని మీ స్కూల్లో ఏం చెప్పారు, ఏం జరిగింది, క్లాసెస్లో అందరూ వచ్చారా, మీ సార్ ఎస్టీలు ఏమన్నా పెట్టారా ఈరోజు, నీకు అందులో ఎన్ని మార్క్స్ వచ్చినవి, ప్రతీది కూడా మీ క్లాసులో ఎంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కరితో నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్నావా అని ప్రతీది కూడా మనం పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఒక ఫ్రెండ్లీగా అడిగి తెలుసుకోవాలి. అప్పుడు పిల్లలు అక్కడ జరిగిన ప్రతి విషయం చెప్తారండి. అలాగా మీరు ఒక 4 రోజులు అడిగి చూడండి. ఐదో రోజు మనం అడగక ముందే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే స్కూల్లో జరిగిన ప్రతి పని కూడా వాళ్ళు మనతో షేర్ చేసుకుంటారు. ముఖ్యంగా పిల్లల అందరితో క్లాస్లో అందరితో నువ్వు ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నానా, ఎలాంటి గొడవలు ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా అని కూడా అడగాలి. ఎందుకంటే పిల్లలు చిన్న చిన్న విషయాలకే పిల్లలు గొడవ పడుతూ ఉంటారు. తర్వాత వాళ్ళు కూడా మాట్లాడతారో లేదో మనకైతే తెలియదు కదా. అందువల్ల మనం ప్రతిదీ అడిగి తెలుసుకోవాలి. వాళ్ళని మనం మోటివేట్ చేస్తూ ఉండాలి. పిల్లలతో ఇలా మాట్లాడినా ఇలా ఉండాలి, చిన్న గొడవ వచ్చినా సరే మళ్ళీ వెంటనే మర్చిపోవాలి, మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడాలి. క్లాసులో ఒక 40 మెంబర్స్ ఉంటే 35 మెంబర్స్తో మాట్లాడతారండి. ఒక 5 మెంబర్స్ పిల్లలతో మాట్లాడరు కొంతమంది, ఎందుకంటే ఎవరి ఫ్రెండ్స్ వాళ్ళకు ఉంటారు కాబట్టి. అలా ఉండకూడదు. అందరితో మాట్లాడుతున్నావా, అందరి పేర్లు తెలుసా, అందరితో కలిసి చక్కగా మాట్లాడు అని ప్రతిదీ కూడా మనం అడుగుతూ ఉండాలి, వాళ్ళకి చెప్తూ ఉండాలి. ఈ విధంగా మనం చేస్తూ ఉంటే వాళ్ళకి మనకి మధ్య ఒక బంధం అండ్ ఒక ఫ్రెండ్లీ నేచర్ అనేది ఏర్పడుతుంది. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చారా, ట్యూషన్కి వెళ్ళారా, వచ్చారా, తిన్నారా, పడుకున్నారా, ఇవి కాదండి. ప్రతిదీ మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇవన్నీ అలవాటు చేయాలి. అప్పుడు పిల్లల్లో కూడా వాళ్ళ మైండ్ సెట్ మారదు. వాళ్ళు ఎంతసేపు మన ఫ్యామిలీ గురించి అన్నీ మన గురించి తెలుసుకుంటూ ఉంటారు, మన ఫ్యామిలీ అవసరతలు తెలుసుకుంటారు. ప్రతిదీ వాళ్ళతో మనం చిన్న చిన్నగా షేర్ చేస్తూ ఉండాలి, చెప్తూ ఉండాలి, అందరితో ఇలా ఉండాలి, ప్రతిదీ కూడా మనం వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉండాలండి. అప్పుడు వాళ్ళు ఫ్రెండ్స్తో కూడా ఎంతవరకు ఉండాలో, ఫ్రెండ్స్తో ఎంతవరకు షేర్ చేయాలో అది కూడా మనం చెప్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు అంతవరకే షేర్ చేస్తూ ఉంటారు. పేరెంట్స్కి చాలా దగ్గరగా కూడా ఉంటారు.
ప్రతిదీ కూడా పేరెంట్స్తో షేర్ చేస్తూ ఉంటారు. మనం కూడా వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉండాలి. ప్రతిదీ చెప్తూ ఉండాలి. ఇలా కాదు, అలా కాదని చెప్తూ ఉండాలి. అది మన చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేయాలండి. ఫోన్స్ కూడా ఎక్కువగా పిల్లలకి ఇవ్వకూడదు. ఈ కరోనా వచ్చిన కాడ నుంచి పిల్లలు ఫోన్స్కి బాగా ఎడిక్ట్ అయిపోయారనమాట. ఆన్లైన్ క్లాసెస్ వల్ల, తర్వాత వాళ్ళు ఇచ్చే హోంవర్క్, ఆ విధంగా పిల్లలు ఫోన్కి ఎక్కువ ఎడిక్ట్ అయిపోయారు. ప్రతి పిల్లలకి ఫోన్ ఒక ప్రత్యేకమైన ఫోన్ ఈరోజు ఉంది. కాబట్టి పిల్లలు ఆ ఫోన్స్లో ఏం చూస్తున్నారు, ఎంతసేపు చూస్తున్నారు, ప్రతిదీ కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ప్రతిదీ వాళ్ళకి మనం నేర్పించాలండి. ప్లీజ్ పిల్లలతో మనం కొంత సమయం అనేది కేటాయించాలి. మీరు మాత్రం అది మర్చిపోవద్దు.